నమస్తే, welcome to E six T V. Y C P మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ కేసులో తనను చేర్చాలని ప్రయత్నిస్తున్నారని, పోలీసులు ఇలా చేయడం బాధాకరమంటూ చెప్పుకొచ్చారు. లిక్కర్ కేసుతో సంబంధం లేని తనను ఇబ్బంది పెట్టి సంతోషపడాలని చూస్తున్నారన్నారు. గతంలో తన గన్మెన్గా పనిచేసిన గిరి అనే వ్యక్తిని పోలీసులు బలవంతంగా విచారిస్తున్నారని, తన పాత్ర గురించి తప్పుడు సాక్ష్యం చెప్పాలని బెదిరిస్తున్నారని చెవిరెడ్డి ఆరోపించారు. తనను అరెస్టు చేయాలనుకుంటే తానే సిట్ ఆఫీస్కు వస్తానని ప్రకటించారు. అయితే తనను పోలీసులు అరెస్ట్ చేయాలనుకుంటున్నారని చెవిరెడ్డి వ్యాఖ్యానించడం చర్చనీయాంశంగా మారింది. ఈ లిక్కర్ కేసుతో ఏమాత్రం సంబంధం లేకుంటే ఆయన ఇంతలా హైరాణ పడాల్సిన అవసరం లేదు. కానీ కొద్ది రోజులుగా ఒకటే కంగారు పడిపోతున్నారని, నెక్స్ట్ తనను అరెస్టు చేస్తారని ఆందోళన చెందుతున్నారు. కేసులో తనను అరెస్టు చేసినా చట్టబద్ధంగా ఎదుర్కొంటానని ఎక్కడా చెప్పడం లేదు. పైగా తానే సిట్ ఆఫీస్కు వస్తానని సిట్ అధికారులకు ఆఫర్ ఇవ్వడంపై చెవిరెడ్డి పాత్రపై ఆయన ఓ క్లారిటీ ఇచ్చినట్లుగా ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి.
గత కొన్ని రోజులుగా ఒక తప్పుడు కేసు సృష్టించడానికి, ఒక వ్యక్తిని అరెస్టు చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి సిట్ అధికారులు, కొందరు పోలీసు అధికారులు పడుతున్న తపన తాపత్రయం నిజంగా కూడా బాధాకరం. గత పన్నెండు నెలలుగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కొన్ని వందల మందిని మీరు విచారించినప్పటికీ ఎక్కడా లేనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరు ఎప్పుడు ప్రస్తావనకి రానటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరును ఇప్పుడు ఏదో ఒక రకంగా లిక్కర్ కేసులో ఇరికించాలి, జైలుకు పంపాలి, అరెస్టు చేయాలి, ఇబ్బందులు పెట్టాలి, అన్ని రకాలుగా అతన్ని ఇబ్బంది పెట్టి వేడుక చూడాలనుకుంటున్నారు. అందుకోసం అనేక మంది అమాయకులను అనేక రోజులుగా తీసుకెళ్లి ఇబ్బంది పెడుతున్నారు. అందులో భాగంగా మొన్న గిరి అనే కానిస్టేబుల్ని తీసుకెళ్లి ఐదు రోజులు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత వెంకటేశ్వర నాయుడు అనే అతన్ని వైపుని ఒక చిన్న బెడ్తో పాటు తీసుకెళ్లి మూడు రోజులు ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు బాలాజీ అని బాలాజీతో పాటు మరికొంతమందిని తీసుకెళ్లి గత ఆది